సంగారెడ్డి జిల్లా ఆందోల్ రంగనాథ స్వామి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా స్వామివారి ఆలయంలో స్వామివారి కళ్యాణ వైభోగం కన్నుల పండుగగా సాగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూతురు అల్లుడైన త్రిష మణికంఠ నూతన దంపతులచే శ్రీ భూనిల సమేత రంగనాథ స్వామి రుక్మిణి సత్యభామ సమేత మురళీకృష్ణుల కళ్యాణోత్సవాలను వేద పండితులు గోవింద గోవింద అనే భక్తుల నామస్మరణ మధ్య జరిపించారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు గ్రామ ప్రముఖులతో పాటు ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, దేవాలయ సేవా కమిటీ సభ్యులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
తర్వాత కూడా ప్రతి ఒక్కరూ స్వామి కైంకర్యంలో పాల్గొనాలి, అంతటి శక్తి స్వామి వారికి అందించాలి అని చెప్పి కోరుకుందాం అందరము కూడా. గోవింద రంగనాథ భగవానికి.
ఓం ప్రజాపతిస్త్రయామీశః పుష్కయోరదధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యామిహితస్సవః సుత్వేవ కామస్య తృప్త్యామి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకో శ్రీశ్రియతాం మయి యథాహమస్యా అదృపగ్రస్త్రయై పుమాన్ తథా స్త్రీ తృప్యతి భగుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్త్యామి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయునా హతత్ హందేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజామే.
అందరూ నమస్కారం చేసుకోండి. అక్షరారోపణ బాజా గట్టి మేళం. గోవిందా.
గోవింద జై గోపాల జై గోపాల జై జై గోవింద జై గోవింద జై గోపాల జై జై.
కృష్ణ భగవానికి, రంగనాథ భగవానికి, గోవింద రంగనాథ స్వామి గోవింద, రాధా వేణుగోపాల గోవింద, శ్రీరక్తాండాయ కళ్యాణ నిధయో నిధయోర్జున శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
చక్కగా కళ్యాణ ఘట్టంలో మంగళ ఎవరు చేశారో చేయలేదో తెలియదు, కానీ ఇప్పుడు ఒకసారి పక్కన ఉంటే కనుక అందరు సింగిల్ గానే కూర్చున్నారు. సరే, ఒకసారి మనసులో తలుచుకోండి. ఫోన్ లో ఫోటో ఉంటే కలిసినప్పుడు మీ భర్త పాదాలకు దండం పెట్టుకుంటారు. కానీ ఇది ప్రతిరోజు ఇంట్లో ఉదయం చేయవలసినటువంటి ఒక ప్రక్రియ. అది చేసేవాళ్ళైతే సంతోషమే, చేయలేని వాళ్ళు ఈ పూట ఇక్కడి నుంచే ప్రారంభం చేయండి. మగవాళ్ళకు కూడా గుర్తుంచుకోండి అయ్యా, చెప్తున్నా. ఇక రోజో వారానికి ఒకసారి మీ ఇష్టం. చెప్తా చెప్తా, నేను చెప్తా, నేను ముచ్చట చెప్తాను, తర్వాత తీసుకున్నా. ఇక ఇవి ఇక్కడ 3, ఇవి 2 ఇక్కడ. అనేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి శుభగే సహజీవ శరదాం శతం. లోక కళ్యాణం చేసే ఇక రెండు కళ్యాణాల్లో అమ్మవార్లకు ఇటు శ్రీదేవి, భూదేవి, గోదాదేవికి, ఇటు రుక్మిణి సత్యభామ ఆ యొక్క అమ్మవార్లకు కూడా మంగళసూత్ర బంధన చేస్తున్నారు. చక్కగా తాకినట్టుగా భావించుకోండి. గట్టిగా గోవింద నామస్మరణ, గట్టిగా చప్పట్లు, బాజా గట్టి మేడం.
కూర్చోండి, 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 వెనక కనబడదు, కూర్చోండి.
ఆనుకూల్య సిద్ధిరస్తు.